37వ బుక్ ఫెయిర్ డిసెంబర్ 19 నుంచి 29 వరకు ఎన్టీఆర్ స్టేడియం జరగబోతుంది. ఇది జ్ఞానానికి సంబంధించినటువంటి బుక్ ఫెయిర్. ప్రతి సంవత్సరం కూడా మనకు ఇక్కడ హైదరాబాద్లో జరిగేటువంటి బుక్ ఫెయిర్లో లక్షలాది మంది దానికి తరలి రావడం, అక్కడ ఉన్నటువంటి పుస్తకాలు అన్నిటిని కూడా కొనుక్కొని పోవడం, 10 మందికి ఆ జ్ఞానాన్ని పంచడం, అనేక సమావేశాలు జరగడం, అనేక పుస్తకాలు ఆవిష్కరణలు జరగడం అనేటువంటి మనం చూస్తూ ఉన్నాం. అట్లనే ఈ సంవత్సరం కూడా అందరూ కూడా తప్పనిసరిగా తరలిరండి. ఈసారి తోపుడు బండి సాదిక్ బాయ్ ఉంటే కూడా బాగుండేది, కానీ లేకపోయినరు. వారికి మరొకసారి అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య తరఫున, రంగవల్లి విజ్ఞాన కేంద్రం తరఫున వారికి వినమ్రంగా నివాళులు కూడా అర్పిస్తున్నాం. ఈసారి జరిగేటువంటి ఈ బుక్ ఫేర్లో చాలా పుస్తకాలు కూడా ఆవిష్కరణ కోసం వస్తున్నాయి, చాలా మంది కూడా వస్తున్నారు. తప్పనిసరిగా పిల్లల్ని, పెద్దల్ని అందరినీ తోడుకొని తప్పనిసరిగా అందరూ వచ్చి ఆ బుక్ ఫేర్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.